హలో ఫ్రెండ్స్, నవరాత్రుల పవిత్ర ప్రయాణంలో ఈరోజు మనం చివరి రోజులోకి, అంటే 9వ రోజు మహానవమిలోకి అడుగుపెట్టాం. ఈరోజు మనం పూజించే అమ్మవారి రూపం సిద్ధిదాత్రి మాత. ఆమె పేరుకు అర్థం సిద్ధి అంటే ఆధ్యాత్మిక శక్తి, దాత్రి అంటే ఇచ్చేది. అంటే ఆమె అన్ని ఆధ్యాత్మిక శక్తులను, జ్ఞానాన్ని ఇచ్చే తల్లి. ఆమె పద్మాసనంలో కూర్చొని ఉంటుంది మరియు సింహంపై ప్రయాణిస్తుంటుంది. సిద్ధిదాత్రి మాత దుర్గాదేవి యొక్క అత్యున్నత రూపం. శివుడు కూడా ఆమెను పూజించి అన్ని సిద్ధులను పొందుతారని నమ్మకం. ఆమెను పూజించడం వల్ల భక్తులు జ్ఞానాన్ని, ఆధ్యాత్మిక శక్తులను మరియు అన్ని పనులలో విజయాన్ని పొందుతారు. ఈ రోజున చేసే పూజ వల్ల భక్తులకు అన్ని రకాల కోరికలు నెరవేరుతాయి. ఈ రోజు అమ్మవారికి నైవేద్యంగా నువ్వులు లేదా హల్వా పూరి సమర్పిస్తారు. ఈ 9 రోజుల పవిత్ర ప్రయాణంలో మాత ఆశీస్సులు మీ అందరికీ లభించాయని ఆశిస్తున్నాను. దసరా శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.